బాబా అద్దరిపోయే అరేంజ్మెంట్ చేశారు మెలోడీ బ్రహ్మ మణిశర్మ గారు. అందరికీ నమస్కారము. Sreekaanth Ch channel మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 12 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. ఈ మధ్య కూడా చాలా విన్నపాలు వచ్చాయి దీనికి. అయితే వరుసగా రెండో పాట మణిశర్మ గారు చేయటం, మొన్నే గోదావరి గట్టు పైన చేసాం రాజకుమారుడు సినిమాలోది. చంద్రబోస్ గారు రెండు పాటలు కూడా చంద్రబోస్ గారు రాసిందే. ఇది spb గారి గానం, F minor స్కేల్లో ఉంది. కొంచెం కొంచెంగా అక్కడక్కడ kaapi రాగ ఛాయలు కనబడతాయి. 6/8 అనగా తకిట తకిట ఆ తిస్ర జాతికి చెందినటువంటి నడక. జై జై గణేశ జై కొడతా గణేశ jai chiranjeeva సినిమాలోది. సినిమా పెద్దగా విజయవంతం అవ్వలేదు కానీ పాటలు భలే ఉంటాయి. ఇందులో అన్ని పాటలు ఇష్టం నాకు, భలే ఉంటాయి పాటలన్నీ. సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. అయితే పాటలోకి వెళ్ళే ముందు చెప్పే విషయం ఎప్పుడు కూడా మర్చిపోతానేమని ముందే చెప్పేస్తున్నాను. ఏంటంటే ఈ ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడ ఉందని అడుగుతున్నారు. అది అక్కడ ఉంటుంది జాయిన్ అనేది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. కొంచెం కిందకెళ్తే మీకు అవర్ మెంబర్స్ అని చెప్పేసి ఆ పక్కన కూడా మళ్ళీ ఇంకో జాయిన్ కనబడుతుంది. అదిగో అది అక్కడ క్లిక్ చేసినా ఇక్కడ క్లిక్ చేసినా కూడా, అంటే బహుశా జాయిన్ అయిన వాళ్ళకి అది ఇంకా బ్లూగా కనబడదు, జాయిన్ అవ్వని వాళ్ళకే కనబడుతుందేమో. బట్ మాకు తెలియదు, because మేము మా సైడ్ నుంచి జాయిన్ అవ్వడం అనే ప్రయత్నం చేయకూడదు కాబట్టి మేము చేయలేదు. సో మాలో ఎవరికి కూడా తెలియదు.
సో అది whatever it is, join అనేది ఎక్కడ ఉందని చెప్పారు. సో జాయిన్ అయిన తర్వాత మీకు ఏంటి బెనిఫిట్ అంటే మీరు మెంబర్షిప్ పొందుతారు, మెంబర్స్ అవుతారు ఈ ఛానల్లో. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, ఉపయోగం ఏంటి అంటే, keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేసాం. నేను రూపొందించిన కోర్స్ అది. ఇన్ఫ్యాక్ట్ మీరు జాయిన్ పై క్లిక్ చేయగానే 2 నిమిషాల వీడియో కనబడుతుంది, అది పూర్తిగా చూడండి, వివరాలన్నీ అర్థమవుతాయి. keyboard course ఒకటి ఇప్పటికే చెప్పాను, అప్లోడ్ చేసి ఉన్నామని. కింద సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాం. ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. ఆ అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. ఫ్లూట్ కోర్స్ అయిపోవస్తుంది కూడా, ఇంకా 1 or 2 మంత్స్లో అయిపోతుంది. దాని తర్వాత గిటార్ కోర్స్ ఉండబోతోంది. దాని తర్వాత కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి, ఇన్ని ఉపయోగాలు ఉంటాయి. ప్రతి నెల కూడా 5 వీడియోలు మెంబర్స్ కోసం మాత్రమే అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోస్. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సరే, ఇప్పుడు పాటలకు వెళ్దాం. చాలా వాయిద్యాలు వాడారు, చాలా గొప్ప అరేంజ్మెంట్ ఉంటుంది పాటలో. ఫస్ట్ మనకి శృతి వస్తుందన్నమాట. పాస సాప ఈ రెండు కలిపి వస్తుంటాయి. అయితే దానికి నీవన్ కలుపుతారు. కలపడమే కాకుండా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సో అట్లా ఆ నీవన్ కలిపి వెంటనే B flat major కార్డ్కి వెళ్తారు. B flat major chord దా 2 వస్తుంది అందులో. అయితే ఇది అవుతుండగానే మనకి కోరస్ అన్నమాట. ఓం జై గణపతి జై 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 గణపతి ఇట్లా వస్తుంటుంది.
అది కూడా పార్ట్సే, అంటే కొంతమంది సా పాడితే కొంతమంది పా పాడతారు, అట్లా కోరస్, మేల్ కోరస్ వస్తుంది.
ఓం జై గణపతి జై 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 గణపతి,
ఇలా ఒక 6 సార్లు. ఓకేనా? దీని తర్వాత ఒక సింత్లో, అంటే ఈ శృతి కంటిన్యూ అవుతుంటుంది. ఒక సింత్ లాంటి టోన్లో ఏం చేశారంటే, ఇది మీకు ఫస్ట్ శృతి వచ్చినప్పటి నుంచి వెనకాల వస్తూనే ఉంటుంది, కొంచెం కొంచెం కనపడుతుంటుంది. సో నాకు కూడా పూర్తిగా నోట్స్ తెలియలేదు, ఎందుకంటే చాలా తక్కువ వాల్యూమ్లో ఒక బెల్స్ లాగా ఇచ్చారనమాట. బట్ నాకు తెలిసినంతవరకు చెప్తున్నా నోట్స్ ఏమనిపించాయంటే సా ప రి ప మా స ని రి, సంథింగ్ లైక్ that. ఇదే ఆర్డర్లో అవ్వక్కర్లేదు, సంథింగ్ లైక్ that. ఇవి ఒకటి వస్తుంటాయి. ఓకేనా? దీని తర్వాత ఒక థీమ్ బిట్ లాగా వీణ. అప్పట్లో ఏంటంటే మెగాస్టార్ గారి సినిమాలన్నింటిలో కూడా పాటల్లో ముఖ్యంగా మణిశర్మ గారి స్వరకల్పనలో ఒక సితార్ బిట్ కానీ వీణ బిట్ కానీ ఉండేది. అట్లాగే ఈ పాటలో కూడా ఉంది. ప్రతి బిట్ కూడా సూపర్ హిట్, మణిశర్మ గారు చేసినటువంటి veena bit or sitar bit. Okay, so అదేంటంటే
మమ మమ స గ గ గ మ మ మ గ స స స గ గ స ని మమ మమ స గ గ గ మ మ మ గ స స స స.
చెప్పాలంటే రెండు స్థాయిల్లో ఉంటుంది ఇది. ఆ గా కూడా ఏం చేశారంటే గా 1 గా 2 మనకేమవుతుందంటే పిచ్ బెండ్ వాయించినప్పుడు ఆ పిచ్ బెండ్లో టచ్ చేయగానే పక్కన ఉన్నటువంటి సెమీటోన్, క్రొమాటిక్లో సెమీటోన్ వెళ్తే అది టచ్ అవుతుంది. బహుశా అలా గా 2 టచ్ అయినట్టు నాకు అనిపించింది. రెండోసారి ఇంకా అది లేకుండా ఓన్లీ సా మీద ల్యాండ్ అయ్యి వదిలేస్తారు.
మమ మమ స గ గ గ మ మ మ గ స స స స.
ఇట్లా 2 సార్లు వస్తుంది మొత్తం. మధ్యలో బేస్ గిటార్ పూర్తిగా వినపడలేదు, అక్కడ కూడా స్వరాలు
మ ప ప ని ద ప మ గ స.
something like that, I'm not sure. ఇట్లా వస్తుంది. సో అంతే. ఇక్కడతో ఫస్ట్ మ్యూజిక్ అయిపోయినట్టే. మన పల్లవి spb గారు మొదలు పెడతారు.
మ బ మ బ మ గ మ బ మ బ ప ప మ గ మ బ మ బ ప ప ప మ గ మ గ స.
అంటే kaapi రాగ ఛాయలు కొంచెం అని చెప్పాను, minor scale కూడా ఛాయలు ఉంటాయి. అలాగే ఇక్కడ మనం చూస్తే ఇప్పటిదాకా శుద్ధ ధన్యాసి మెట్లు కనబడుతున్నాయి, పుష్పలతిక మెట్లు కూడా ఉంటాయి, మరి రీ కూడా వస్తుంది. మెట్లు అని అంటున్నాను సుమా, రాగం అనుకోకండి. అనగానే మళ్ళీ అక్కడ కూడా కోరస్ ఇచ్చారు. కోరస్ చాలా అద్భుతమైన అరేంజ్మెంట్ ఈ పాటలో.
న గణేశ గణేశ
అట్లా
ని ని స రి రి గ
అని ఒకళ్ళు అని ఒకళ్ళు పాడితే అదే పార్ట్స్ అవుతుంది. మళ్ళీ రెండోసారి పాడతారు బాలుగారు. మళ్ళీ
గణేశ
తర్వాత అనుపల్లవి.
స గ స గ గ గ గ మ ప మ మ మ గ గ రి స గ ని స గ స గ గ గ మ ప రి ద ప మ మ మ మ
అర్థమైందా?
స గ స గ గ గ గ మ ప మ మ మ గ గ రి స గ ని స గ స గ గ గ మ ప రి ద ప మ మ మ మ.
ఓకేనా? తర్వాత గ గ మ ప గ మ ప ప స స ని ని స ని టూ. తర్వాత గ గ మ మ ని ని ద ని నీ టూ అయిపోయిందా? ఇక్కడేమో నీ వన్ దా టూ. తర్వాత
మ మ గ మ గ మ గ మ గ మ ప గ మ ని రి ప మ గ గ రి స స. మ మ గ మ గ మ గ మ గ మ ని రి ప మ గ ని రి ని రి ప మ గ గ రి స స.
అది
గణేశ గం గణపతి.
ఇక్కడ మేల్ ఫీమేల్ రెండు వస్తాయి.
ని ని స స స గణేశ గం గణపతి ని ని స గం గణపతి.
ఓకే, ఇక్కడ భలే దాన్ని ఏమంటారు, విభజించారు స్వరాలు. ఎలా అంటే మేల్ కోరస్కి ఫీమేల్ కోరస్కి మధ్యలో
ని ని స
అని వీళ్ళంటే వాళ్ళు అంటారు.
గం గణపతి ని ని స గం గణపతి.
మళ్ళీ తర్వాత ఏమైందంటే అయిందా ఒకళ్ళు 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 మళ్ళీ ఒకళ్ళు మళ్ళీ ఒకళ్ళు మళ్ళీ ఒకళ్ళు
ని ని స స ప మ ని ప స ని స స స స
అని ఇద్దరు కలిపి చివరిలో. ఓకేనా, చూడండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అరేంజ్మెంట్ కోరస్కి. ఎస్, ఇక్కడ పల్లవి అనుపల్లవిలో మనకి స్ట్రింగ్స్ ఉంటాయి, అది చూపించేస్తాను.
దరి తరరి రని దరి తరరి రని.
అక్కడ తర్వాత ఘాటు వచ్చింది కదా, ఒకటేమో గ ప మ పార్ట్స్, తర్వాత ని మ ఘాటు, తర్వాత
నా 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 నా.
ఇది మొత్తంగా స్ట్రింగ్స్ వర్క్ అన్నమాట పల్లవి అనుపల్లవిలో. తర్వాత కోరస్ వర్క్ ఇందాక చెప్పాను. ఓకే, మళ్ళీ మధ్య పల్లవి పాడతారు. అయితే చంద్రబోస్ గారు రాసిన ఒక్క మాట మాత్రం నాకు ఎందుకో దయచేసి మరోలా అనుకోవద్దు, ఆయన్ని పాయింట్అవుట్ చేయాలనే ఉద్దేశం ఏమాత్రం కాదు. కానీ దేవతలు దేవుళ్ళు వీళ్ళ గురించి పాట రాసినప్పుడు మెక్కి అనే పదం ఎంతవరకు సమంజసం మరి ఆయన విజ్ఞతకే మనం వదిలేయాలి. Because ఇప్పుడు దేవతలు కానీ దేవుళ్ళు కానీ ఆరగించడం అంటారు, పాలు ఆరగించండి అని చెప్పి మనం నివేదన చేస్తాం. అంటే నైవేద్యం పెట్టినప్పుడు పాలు ఆరగించనే పాట కూడా ఉంటుంది, కీర్తన కూడా ఉంటుంది. ఆరాగింపవే లేకపోతే ఆరగించండి స్వామి, చిత్తగించండి లేకపోతే స్వీకరించండి, ఇట్లా అంటాం తప్ప తినండి తినండి అని కూడా అన్నాం మనం. తినడం కానీ అంటే మెక్కడం బొక్కడం ఇవన్నీ కూడా మరి సరైన విషయాలు కాదేమో, సరైన పదాలు కాదేమో దేవుడి పాట రాసినప్పుడు నాకు అనిపించింది. చిట్టి ఎలుకని ఎక్కి ఏదో కొడుములు మెక్కి అని రాశారు ఆయన. మెక్కి అనేది మరి నాకు తెలిసినంతవరకు సుమా, ఎవరైనా తెలిస్తే కామెంట్లో దయచేసి తెలియజేయండి. నేను కూడా తప్పవచ్చు, నాకు అనిపించింది, నా అభిప్రాయంగా మాత్రమే చెప్తున్నాను. ఎవరిని నేను ఒప్పించాలని, ఎవరిని కించపరచాలని, చంద్రబోస్ గారిని ఏదో వేలెత్తి చూపించాలని నేను ఏమాత్రం నా ఉద్దేశం కాదు. మెక్కడం అంటే ఒక రకంగా ఆబగా తినేస్తుంటారు ఎవరైనా, దాన్ని మెక్కడం అంటారు, లేకపోతే బొక్కడం అంటారు. గబగబా ముద్దలన్నీ తీసుకుని నోట్లో పెట్టేసుకుంటారు. సో అలాంటి ఒక పదం మరి వినాయకుడి మీద రాసిన పాటలో వాడచ్చా లేదా మరి ఆయనే చెప్పాలి, చంద్రబోస్ గారే చెప్పాలి. లేదా మీలో ఎవరికైనా సాహిత్యం మీద బాగా పట్టు ఉంటే చెప్పండి దయచేసి. మళ్ళీ చెప్తున్నా, ఇది నాకు అనిపించింది మాత్రమే, నా అభిప్రాయం మాత్రమే. ఎవరి మనోభావాలు కించపరచాలని కాదు, ఆయన్ని పాయింట్అవుట్ చేయాలని అస్సలు కాదు గీత రచయితని. ఎస్, ఇప్పుడు రెండో సంగీతంలో మళ్ళీ ఏం చేశారంటే మధ్యపల్లం అంతా అయిపోయిన తర్వాత కోరస్ మీద ఇచ్చారు వర్క్ అంతా. ఈసారి ఏం చేశారంటే నేని సా కాకుండా నేని గా,
ని ని గ
తర్వాత
స స ప మ ప మ ప గ మ గ స ని స స ప మ ప మ ప మ.
అది స్టార్టింగ్. అనగానే బ
ని స
అని వస్తుంది. ఇక్కడ ఏం చేశారు, రెండోసారి మేల్ కోరస్ స్వరాలు మార్చి దానికి ఫీమేల్ కోరస్ యాడ్ చేశారు. ఫీమేల్ కోరస్ ఎలా అంటే
ప ప ప గ మ గ గ మ గ గ మ మ ని ని స స ప ప ప గ మ గ గ మ గ గ మ.
బ్యూటిఫుల్. సో ఇవి ఈ స్వరాలు కలపడం వల్ల మేల్ కోరస్ స్వరాలు ఎట్లా మార్చారంటే, ఇందాక ఏం చేశారు అని ఇచ్చారు కదా, ఈసారి అట్లా కాకుండా
స స గ రి గ రి గ రి ని స స స గ రి గ రి గ రి.
మీరు రెండు కలిపి ప్లే చేసి చూసుకోండి, male chorus notes, female chorus, భలే ఎఫెక్ట్ వస్తుంది. సో ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు, ఇక్కడతో ఆపేస్తున్నాను, దయచేసి ఏమనుకోకండి. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అయితే ఒక్కసారి ఏదైనా మిస్ అయిందేమో మళ్ళీ చూద్దాం. ఫస్ట్ శృతితో మొదలవుతుంది, నీ వన్ యాడ్ అవుతుంది శృతికి, B flat major chord వస్తుంది. ఓం జై గణపతి జై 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 గణపతి మేల్ కోరస్, అది కూడా పార్ట్స్లో 6 సార్లు. దాని తర్వాత ఒక సింత్ బెల్స్ లాంటిది ఇచ్చారు, అట్లా నోట్స్ వస్తాయి. ఆ నోట్స్ సుమారుగా నాకు తెలిసినంత వరకు, వినపడినంత వరకు చెప్పాను. తర్వాత వీణ బిట్ వచ్చింది, దాని మధ్యలో బేస్ గిటార్ నోట్స్, తర్వాత పల్లవి 2 సార్లు, మధ్యలో మళ్ళీ మేల్ కోరస్, మళ్ళీ అనుపల్లవి పాడతారు బాలు గారు. దాని తర్వాత ఆ అనుపల్లవి ఆఖరి లైన్లో మళ్ళీ స్ట్రింగ్స్ వర్క్ ఉంది, అవి కూడా పార్ట్సే. దాని తర్వాత కోరస్కి అద్భుతమైన అరేంజ్మెంట్, మేల్ కోరస్కి ఫీమేల్ కోరస్కి. అది అయిపోయాక మళ్ళీ మధ్య పల్లవి ఒకసారి పాడతారు, మళ్ళీ కోరస్ వర్క్. రెండో సంగీతం కూడా మొత్తం కోరస్ ఇప్పటిదాకా మనం చూసినంత వరకు. సో అది కూడా అంతా పార్ట్స్, మేల్ ఫీమేల్ అంతా కలిపి పాడతారు. ఓకే, సో ఈ వీడియోలో ఇంతవరకే. రేపు 5వ తారీఖు ఏప్రిల్ 5 కాబట్టి ఈ మాసంలో మొట్టమొదటి members only video flute course advance లెవెల్లో మొట్టమొదటి వీడియో అప్లోడ్ కాబోతోంది. మళ్ళీ మరొక 5 ఆణిముత్యాలు చూడబోతున్నాం ఫ్లూట్ కోర్సులో, ఫ్లూట్ బిట్స్. సో రేపు ఆ వీడియో అప్లోడ్ అవుతుంది. మళ్ళీ ఎల్లుండి మనం 6వ తారీఖు ఈ పాట యొక్క రెండవ భాగంలో కలుద్దాం. చక్కగా అంతవరకు ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.